నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి క్షేత్రం భక్తులకు మానవ జీవితంలో దర్శించే ఒక పవిత్ర స్థలం. ఇక్కడ శ్రీవారి గర్భాలయంలో ప్రవేశించే ముందు కనిపించే చివరి మెట్టు అదే కులశేఖర పది. ఈ మెట్టుకు ఈ పేరు ఎలా వచ్చిందో మీలో ఎవరికైనా తెలుసా? శతాబ్దాల క్రితం పరమ భక్తుడు ఉండేవారు. ఆయన పేరు కులశేఖర్ ఆళ్వార్. పన్నెండు మంది ఆళ్వార్లలో కులశేఖర్ ఆళ్వార్ ఒకరు. ఆయన ఒక రాజుగా శ్రీ మహావిష్ణువుకు పరమ భక్తుడిగా ప్రసిద్ధి చెందారు. శ్రీ మహావిష్ణువుకు, శ్రీరామునికి పరమభక్తుడు. ఆయనకు ఉన్న భక్తితో స్వామిని నిత్యం చూడాలని తపించేవారు. ఇదిలా ఉండగా కులశేఖర్ ఆళ్వార్ ఒకసారి స్వామివారిని ఇలా ప్రార్థించారు. స్వామి, నేను నీ గర్భగుడి ముందు ఉండే చివరి మెట్టు దగ్గర ఒక సర్వంగా నిర్జీవంగా ఉండిపోయినా సరే ఆ దివ్య దర్శనాన్ని ఎప్పటికీ చూడాలని కోరిక ఉంది అని ప్రార్థించారు. ఆయన భక్తికి స్వామివారు మెచ్చి స్వామివారి గర్భాలయం ముందు భక్తులకు అనుమతి ఉన్న చివరి మెట్టును ఆయన గౌరవార్థంగా కులశేఖరపదిగా నామకరణం చేసినారు. ఆనాటి నుంచి ఆ ద్వారాన్ని కులశేఖరపదిగా ప్రసిద్ధికెక్కింది. మేము పెట్టే వీడియోస్ మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to M A K Mythology stories channel.